శ్రీ గురుభ్యో నమః. దక్షిణామ్నాయ SRINGERI శారదాపీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారికి, జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వార్లకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, ఇవాళ కాషాయాంబరం ధరించిన ఒక సన్యాసి రూపంలో అనేక కపటమైనటువంటి విషయాలతో సమాజంలో ఒక చిచ్చు రేపడానికి కంకణం కట్టుకున్న ఒక స్వామి గురించి బాధ ఆందోళనతో చేస్తున్న వీడియో ఇది. ఆదిశంకరులు స్థాపించిన చతురామ్నాయ పీఠాల్లో దక్షిణాదిన SRINGERI, తూర్పున పూరి, ఉత్తరాన BADari, పశ్చిమాన DWARAKA, ఈ నాలుగు చతురామ్నాయ పీఠాల జగద్గురువులు ప్రధానంగా దక్షిణాదిన ఉన్నటువంటి దక్షిణామ్నాయ SRINGERI శారదాపీఠం అది ధర్మానికి ప్రతీక. యజుర్వేద యజుర్వేదాన్ని నాలుగు వేదాల్లో యజుర్వేదానికి ప్రతీక ఈ దక్షిణామ్నాయ SRINGERI శారదాపీఠం. నాటి సురేశ్వరాచార్యులు, ఆదిశంకరాచార్యులు మొట్టమొదట నియమించిన సురేశ్వరాచార్యుల నుంచి ఈనాటి దాకా ఈ పీఠాన్ని అధిరోహించిన జగద్గురువులందరూ కూడా సనాతన ధర్మ పరిరక్షణ కోసం పూర్తిగా నిమగ్నమై సమాజానికి ధార్మిక దిశానిర్దేశం చేస్తున్నటువంటి సందర్భం యావన్మంది ఆస్తిక మహాజనులకు తెలుసు. ఇది ధర్మానికి పీ ప్రతీక. అంతేకాకుండా ఒక సార్వభౌమ పీఠం చతురామ్నాయ పీఠాల్లో. మిగతా మూడు ఆమ్నాయ పీఠాల్లో ఏదైనా ధర్మ సంశయం వచ్చినప్పుడు SRINGERI పీఠం, SRINGERI జగద్గురువులు, ఆ సింహాసనాన్ని అధిష్ఠించిన జగద్గురువుల నిర్ణయమే తుది నిర్ణయంగా ఆదిశంకరాచార్యులు మఠామ్నాయ అనుశాసనంలో సూచించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. అలాంటి మహోత్కృష్టమైనటువంటి దక్షిణామ్నాయ SRINGERI శారదాపీఠంలో జగద్గురువులందరూ కూడా ఎవరైతే పీఠాన్ని అధిష్ఠిస్తారో వారు శారదాంబ స్వరూపంగా జగద్గురువుల ఆ స్థానంలో వారు కేవలం ఆదిశంకరుల సాంప్రదాయాన్ని అనుసరిస్తూ అపర శంకరులుగా శారదాంబ స్వరూపంగా వారు పరమనిష్టతో, ఎంతో ధర్మనిష్టతో నిరంతరం తపస్సు, అనుష్ఠానము, భక్తులకు దర్శనం, ధార్మిక దిశానిర్దేశం చేస్తూ వారు లోకానికి ఒక ధార్మిక దిశానిర్దేశం చేస్తున్నటువంటి సార్వభౌమ పీఠం దక్షిణామ్నాయ SRINGERI శారదాపీఠం. భారతదేశంలో ఒకనాటి సంస్థాని సంస్థానాధీశులు, రాజులు, చక్రవర్తులు ఎందరో ఈ పీఠం యొక్క వైశిష్ట్యాన్ని, ఈ పీఠం యొక్క గొప్పతనాన్ని, ఈ పీఠం యొక్క మాహాత్మ్యాన్ని, జగద్గురువుల యొక్క ధర్మనిష్టను వారు సాక్షాత్తు శారదాంబ స్వరూపంగానే భావిస్తూ పాదాక్రాంతులై ఆశీర్నుగ్రహం పొందుతున్న సందర్భం మనం అనాదిగా చూస్తూ ఉన్నాం. భారతదేశ స్వాతంత్రం వచ్చాక కూడా ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు కూడా ఏ ధార్మిక నిర్ణయానికైనా వారు ఆశీర్నుగ్రహం తీసుకోవడానికి SRINGERI జగద్గురువులనే ఆశ్రయిస్తున్నటువంటి సందర్భం మనకంతా తెలుసు. అయితే గత కొంతకాలంగా ఒక సన్యాసి రూపంలో ఉన్నటువంటి మొత్తం కపటము, ఒల్లం మూర్తిగా విషాన్ని చిమ్ముతూ GOVINDANANDA SARASWATHI అనేటువంటి ఒక స్వామీజీ చాలా హేయనీయమైనటువంటి, అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలతో SRINGERI పీఠాన్ని వారు అప్రతిష్ట పాలు చేసే పనులు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా వారు ఎన్నో సందర్భాల్లో కూడా SRINGERI జగద్గురువులు తనకు అత్యంత గౌరవనీయులైన చతురామ్నాయ పీఠాల వైశిష్ట్యాన్ని ఎన్నో సందర్భంలో తెలుపుతూ SRINGERI జగద్గురువుల యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క ధర్మనిష్టను అనేక మార్లు పొగడమే కాకుండా వారు SRINGERIని తరచూ సందర్శిస్తూ SRINGERI జగద్గురువులకు విధేయుడిగా, శిష్యుడిగా ప్రకటించుకున్నటువంటి GOVINDANANDA స్వామి కొంతకాలంగా వారు నిర్వహి వ్యా వారు మాట్లాడుతున్న మాటలు కానీ, అనుసరిస్తున్న వైఖరి కానీ ఆస్తిక సమాజమంతా కూడా చాలా కోపంతో వారి మీద ఆగ్రహంతో రగిలిపోతున్న సందర్భం మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఉత్తరామ్నాయ BADAri పీఠం, పశ్చిమామ్నాయ DWARAKA పీఠానికి పీఠాధీశ్వరులుగా విరాజిల్లిన ధర్మ సమ్రాట్ స్వరూపానంద సరస్వతి స్వామి వారు నిర్యాణమయ్యాక వారు నిర్ణయం ముందుగానే నిర్ణయించిన నిర్ణయం మేరకు అవిముక్తేశ్వరానంద సరస్వతి స్వామిని BADari పీఠానికి పీఠాధీశ్వరులుగా, సదానంద సరస్వతి స్వామి వారిని DWARAKA పీఠంగా నియమిస్తే, అందుకు దక్షిణామ్నాయ SRINGERI శారదా పీఠం చతురామ్నాయ పీఠాల్లో ఇది ధర్మపీఠం కనుక ఆ రెండు పీఠాలకు, ఆమ్నాయ పీఠాలకు కూడా జగద్గురువులను నియమించే నిర్ణయాన్ని తీసుకున్న సందర్భంలో తాను ఆ BADAri పీఠానికి ఉత్తరాధికారి కావాలని, తదుపరి స్వరూపానంద సరస్వతి స్వామి వారి నిర్యాణం తర్వాత తాను ఆ పీఠానికి అధిపతిని అవుతానని ఆశించి భంగపడి చివరికి అవిముక్తేశ్వరానంద సరస్వతి స్వామి వారిని స్వరూపానంద సరస్వతి వారి ముందే నిర్ణయించడం వల్ల కంగు తిన్నటువంటి GOVINDANANDA SARASWATHI స్వామి అప్పటి నుంచి పూర్తిగా SRINGERI మీద ద్వేషం పెంచుకుని SRINGERI జగద్గురువుల మీద కూడా కోపంతో రగిలిపోతూ అవాకులు చెవాకులు పేలుతూ ఒక సన్యాసినని, దండ కమండలాలు ధరించినటువంటి ధర్మాచార్యుణ్ణని విషయం మరిచిపోయి ఒక సామాన్యమైనటువంటి వీధి మనిషిలాగా చాలా హేయనీయమైన భాషలో పరుషమైన పదాలతో వారు దూషిస్తూ ఉన్నారు. ఇప్పటికే అనేక సందర్భాల్లో వారు SRINGERI జగద్గురువులను నిందించిన సందర్భం చూశారు. కేవలం అక్కడ పీఠాధిపత్యాన్ని తనకు ఇస్తారని అసలు ఏ మూల అతను సరిపోడు, ఏ రకమైన అర్హతలు లేవు అతనికి, మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి ఆ స్వామి తాను ఆ DWARAKA ఉత్తరామ్నాయ BADAri పీఠానికి తాను ఉత్తరాది కావాలని నిర్ణయించుకోవడమే చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం. ఏ అర్హతలు లేని వ్యక్తి ఎప్పుడైతే అక్కడి నుంచి దాదాపు తరిమి కొట్టినంత పనిచేశారు అక్కడి వాళ్ళు, అలా ఇచ్చేసి అతను అనేక చిందులు వేస్తూ అసభ్యకరమైనటువంటి పోస్టులు సోషల్ మీడియాలో పెడుతూ దక్షిణామ్నాయ SRINGERI శారదాపీఠం యొక్క జగద్గురువుల యొక్క ప్రాశస్త్యాన్ని, ప్రతిష్టను దెబ్బతీయడానికి ఎంతో అతను కుట్రలతో వెళ్తూ ఉన్నారు. దీని వెనకాల ఎవరు ఈ కుట్రలను చేస్తున్నారో తెలియదు, కానీ శంకర సాంప్రదాయంలో మనమంతా ఉన్నాం. ఆదిశంకరుల యొక్క అద్వైత సిద్ధాంతాన్ని మనం ఆచరిస్తూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం కృషి చేస్తూ ద చతురామ్నాయ పీఠాలతో సహా కంచికామకోటి పీఠం సహా మిగతా పుష్పగిరి, హంపి, ఇంకా చాలా పీఠాలు ఈ ఇదే బాటలో శంకర సాంప్రదాయం కోసం కృషి చేస్తూ ఉన్న సందర్భంలో ఈ GOVINDANANDA SARASWATHI స్వామి కొంతమంది ప్రోద్బలం చేత, కొంతమంది వెనక ఉండి నడిపిస్తున్నారా, అతనే పిచ్చిగా కావాలని వ్యవహరిస్తున్నారా తెలియదు, కానీ చాలా చోట్ల పర్యటిస్తూ పిచ్చి పిచ్చిగా కామెంట్లు చేస్తూ ఏ విధమైనటువంటి ఆధారాలు లేని ఆరోపణలు చేస్తూ చాలా అతను వ్యవహరిస్తూ ఉన్నారు. తాను అక్కడ ఆంజనేయ స్వామి జన్మస్థలం ఉన్నటువంటి పంపాక్షేత్రంలో అక్కడ ఒక తీర్థక్షేత్ర ట్రస్టు, హనుమత్ జన్మస్థలం జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు లో మళ్ళీ హనుమంతుని విగ్రహాన్ని ఆలయాన్ని నిర్మిస్తానని చెప్పి మరి తనకు తానుగా నిర్ణయించుకొని ఆ ట్రస్టును తనే ఏర్పాటు చేసుకొని ఒక రథాన్ని తీసుకొచ్చి ముందుగా SRINGERI కి వచ్చి SRINGERI జగద్గురువులకు పాదాక్రాంతులై ఉభయ జగద్గురువులకు కూడా వారు ప్రణమిల్లి సాష్టాంగ దండ ప్రణామం చేసి వారి ఆశీస్సులు తీసుకున్నాడు. ఆనాడు కూడా జగద్గురు శ్రీ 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 భారతీర్థ స్వామివారు, జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు పూజనీయులు, గొప్పవారు. చతురామ్నాయ పీఠాల్లో ఇది సార్వభౌమ పీఠము. ఈ పీఠం జగద్గురువులు చాలా అనుష్ఠానపరులు, లోకం మొత్తం కోసం బాగుండాలని చెప్పి తపస్సు చేసి ఆ తపస్సును లోకానికి ధారపోస్తారని అక్కడ సందర్భం ఆ సందర్భంగా చెప్పిన మాటలు ఇంకా మనందరికీ గుర్తుండే ఉన్నాయి. వారు దాదాపు రెండు మూడు రోజులు అక్కడే ఉండి ఆ హనుమత్ జన్మభూమి యొక్క యాత్రకు సంబంధించి తాను నిర్వహిస్తున్నటువంటి విశేషాలను జగ ఉభయ జగద్గురువులకు తెలిపి ఉభయ జగద్గురువులను వారు గౌరవంగా సంబోధిస్తూ ప్రణమిల్లారు. అటు తర్వాత కూడా అనేక సందర్భాల్లో కూడా జగద్గురువులు విధి ఇక్కడ విజయయాత్రకు వచ్చినప్పుడు నాకు తెలిసి ఒక రెండు వేల పద్దెనిమిది ప్రాంతంలో జగద్గురు విధుశేఖర భారతీ స్వామి వారు తెలుగు రాష్ట్రాల్లో ద దక్షిణాది మిగతా రాష్ట్రాల నుంచి తెలుగు రాష్ట్రాల్లోకి విచ్చేసి విజయయాత్ర చేస్తున్న సందర్భంలో వరంగల్లో వారు విజయయాత్రలో భాగంగా వరంగల్కి విచ్చేసి పద్మాక్షి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఈ GOVINDANANDA SARASWATHI స్వామి అక్కడికి విచ్చేసి జగద్గురువులకు స్వాగతం పలికి కాషాయ దండ ప్రణామం చేసి తాను అక్కడ కూడా జగద్గురువులుగా సంబోధించి వారికి గౌరవం ఇచ్చి అక్కడ ప్రణమిల్లి వారి అనుగ్రహం పొందారు. అలాంటి వ్యక్తి అటు హనుమత్ రథాన్ని SRINGERI కి తీసుకువచ్చినప్పుడు కానీ, విజయయాత్ర సందర్భంగా హన్మకొండలో పద్మాక్షి దేవాలయంలో విజయయాత్రలో అనుగ్రహం తీసుకున్నప్పుడు కానీ ఏమాత్రం అభ్యంతరం లేని ఆనాడు అంత గౌరవం ప్రదర్శించిన GOVINDANANDA సరస్వామి ఇప్పుడు అకస్మాత్తుగా స్వరూపానంద సరస్వతి స్వామి నిర్యాణం కాగానే ఆ పీఠంపై కన్నేసి అది రాకపోయేసరికి భంగపడి పిచ్చి ప్రేలాపనలు చేస్తూ కేవలం ఆ ఉభయ జగద్గురువులకు పీఠాధిపత్యాన్ని పీఠాధిరోహణ చేయించి ఇక్కడ SRINGERI లో మహాసన్నిధానం వారు వారికి అభిషేకం చేసి వారి నియుక్తం కోసం విధుశేఖర భారతి స్వామి వారి ద్వారా తదుపరి కార్యక్రమాలు నిర్వహించినందుకు కేవలం SRINGERI మీద కక్ష పెట్టుకొని తనకు పీఠాధిపత్యం రాలేదన్న ఏకైక దుగ్ధతో ఇవాళ పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. తాను ఇంతకుముందు మాట్లాడిన గౌరవానికే తనకే పరస్పర విరుద్ధంగా ఇప్పుడు వ్యవహరిస్తూ ఎక్కడ పడితే అక్కడ కామెంట్లు చేస్తూ ఉన్నారు. గతంలో పరమాచార్య కంచికామకోటి పీఠం పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వామి వారు అన్నప్పుడు జయేంద్ర సరస్వతి స్వామి వారు, విజయేంద్ర సరస్వామి వారు ముగ్గురు కలిసి విడివిడిగా యాత్రలు చేసినప్పుడు తెలుగునాట అందరము గౌరవించాము. ఇంతకు పూర్వము విజయయాత్ర SRINGERI లో అభినవ విద్యాతీర్థ స్వామివారు పీఠాధిపతిగా ఉన్నప్పుడు ఉత్తరాధికారిగా ఉన్న భారతీర్థ స్వామివారి జగద్గురువులు విడిగా పర్యటించినప్పుడు కూడా అందరము స్వాగతించాము. తెలుగునాట ఉత్తరాధికారులు ఆ పీఠాన్ని ఎవరు అధిరోహిస్తే వారిని జగద్గురువుగా మనం సంబోధిస్తాం. ఆ పీఠం ఉత్తరాధికారిని కూడా జగద్గురువుగా మహాసన్నిధానం వారిని అని పీఠాధిపతిని, ఉత్తరాధికారిని సన్నిధానంగా ఉభయులను జగద్గురు శంకరాచార్యగా మనం సంబోధిస్తూ ఉన్నాం. అట్లాగే వారందరినీ అదే విధమైనటువంటి విజయయాత్రలో యా తెలుగునాట గౌరవించే సంప్రదాయం మనకుంది. అలాంటి జగద్గురువులు ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి అర్ధరాత్రి రెండు మూడు దాకా కూడా వీరు కేవలం అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా నిత్యం తపస్సు, అనుష్ఠానం, అదేవిధంగా వేదాంత పఠనం, అదే శిష్యులకు ధర్మశాస్త్రాలు, వేదం వాళ్లకు పాఠాలు చెప్పడం, నిత్యం రాష్ట్రపతి వచ్చినా సామాన్యుడు వచ్చినా ఒకే విధమైనటువంటి ఆ అవ్యాజ శిష్యవాత్సల్యంతో దర్శనం ఇవ్వడం, అందరినీ అనుగ్రహించడం, ఇలా ఉదయ ఉదయం నుంచి అర్ధరాత్రి దాకా వారు లోకోద్ధరణ కోసం, లోక కళ్యాణం కోసం వారు చేసేటువంటి తపస్సు అనుష్ఠానం లోకానికి ధారపోస్తూ ఒక సాక్షాత్తు ఆదిశంకర స్వరూపంగా విరాజిల్లుతున్నటువంటి ప్రజ్ఞాన నిధులు, అవ్యాజ కరుణాసింధుగా ఉన్నటువంటి ఉభయ జగద్గురువులను ఈ GOVINDANANDA సరస్వామి కాషాయంబరం ధరించారు కనుక ఇంకొక మాట వాళ్ళను అనడం లేదు, వేరే వాళ్ళనైతే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఇప్పటికైనా ఒక కాషాయం ధరించిన, దండ కమండలా ధరించినటువంటి స్వామిగా మీరు మీ మీద ఇప్పటిదాకా చాలామంది గౌరవం పెంచుకున్నారు. కానీ మీరు గత స్వరూపానంద సరస్వామి నిర్యాణం నాటి నుంచి ఇప్పుడు ఏ రోజుకు ఆ రోజు కొత్త కొత్తగా అవతారాలు ఎత్తుతూ అనేక చోట్లకు వస్తూ పిచ్చి పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి పిచ్చి మాటలు, ప్రధానంగా SRINGERI జగద్గురులు మీరు నిందిస్తున్న విధానం చాలా హేనీయం. ఒక స్వామీజీ కాషాయం ధరించినటువంటి వ్యక్తి, సనాతన ధర్మాన్ని ప్రబోధించే వ్యక్తి అనరాని మాటలను మీరు అంటున్నారు. వెంటనే మీరు SRINGERIకి వెళ్ళి జగద్గురువులకు పాదాక్రాంతులై మీ పిచ్చి ప్రేలాపనలు ఆపుకుంటే మంచిది. లేకుంటే వేలాది మంది, లక్షలాది మంది ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మాన్ని కాంక్షించే, SRINGERI జగద్గురువులను గౌరవించే, శంకర సాంప్రదాయాన్ని అనుసరించే, సనాతన ధర్మమే మా లక్ష్యంగా జగద్గురువులను గౌరవించే మేమెవ్వరం కూడా ఊరుకోము, తగిన గుణపాఠం చెప్పాల్సి వస్తుంది. ఆ స్థాయిలో ఉండి ఒక ద కాషాయంబరాన్ని, దండ కమండలాలు ధరించినటువంటి స్వామీజీగా ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు, వీధి రౌడీలు, వీధి అల్లరి మూకలు, ఇంకెవరో ఒక నేరగాళ్ళు వ్యవహరించే విధంగా మీరు వ్యవహరించడం మంచిది కాదు. మీ పద్ధతి మార్చుకోండి. మార్చుకోకుంటే మట్టుకు యావన్ మంది శంకర సాంప్రదాయాన్ని అనుసరించే, అద్వైత సిద్ధాంతాన్ని అనుసరించే, ఆదిశంకరుల ఆ ప్రబోధాన్ని పరివ్యాప్తం చేసే సనాతన ధర్మాన్ని కాంక్షించే మేము ఎవరము ఊరుకోకుండా మీకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నాం. దయచేసి వినమ్రపూర్వకంగా ఇప్పటికీ మీకు చెబుతూ ఉన్నాం, మీ పిచ్చి పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి కుట్రలను మానుకోండి. మీ వెనకాల ఎవరు ఆడిస్తున్నారో కూడా అర్థమవుతుంది. ఈ పిచ్చి వ్యవహారాలను మానుకొని జగద్గురువులకు పాదాక్రాంతులై మీరు క్షమాపణలు కోరుకుంటే మంచిది. లేకుంటే మటుకు మేమందరం కూడా తగిన కార్యాచరణతో మీకు ఆ సనాతన ధర్మాన్ని కాంక్షించే వారందరము కూడా మేము తగిన గుణపాఠం చెప్పాల్సి వస్తుంది. ఆనాడు శ్రీకృష్ణుడు శిశుపాలుడు వంద తప్పులు చేస్తే ఏ విధంగానైతే చూసి చివరికి అతనికి తగిన విధమైనటువంటి పాఠం చెప్పారో, ఇప్పుడు జగద్గురువులు కూడా మౌనంగా గమనిస్తూ ఉన్నారు. ఏనాడు ఏ వివాదాలకు వచ్చేవాళ్ళు కాదు, ఏ రాజకీయాలకు అతీతులు, కేవలం తపస్సు అనుష్ఠానం చేసుకునే జగద్గురువులు మౌనంగా ఉన్నారని చెప్పి ఉన్న శిష్యులమైన మేము, సనాతన ధర్మాన్ని కాంక్షించే మేము భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏ విధంగా చెప్పాడో దాన్ని అనుసరిస్తూ మీకు తగిన గుణపాఠం మేము చెప్పాల్సి వస్తుంది. మీరు మీ పిచ్చి వ్యవహారాలను మానుకోండి అని చెప్పి గట్టిగా హెచ్చరిస్తున్నాం. మీరు గనక మీ వ్యవహారం మానుకుంటే మటుకు మేము తీవ్రమైనటువంటి చర్యలకు కూడా పూనుకోవడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉంటామని చెప్తూ, మీ పద్ధతి మార్చుకోవాలని, మీకు సద్బుద్ధి కలిగించాలని ఆ పరమేశ్వరుణ్ణి, ఆదిశంకరులను, శారదాంబను ప్రార్థిస్తూ ఉన్నాం. నమస్కారం.